మీ NML News అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L News channel. Palasa Kashibugga municipality పరిధిలోని పలాస రైల్వే స్టేషన్ టూ వీలర్ పార్కింగ్ కాంట్రాక్ట్ వివాదానికి సంబంధించి హత్యాయత్నానికి పాల్పడిన ముగ్గురు నిందితుల్ని కాశీబుగ్గ పోలీసులు అరెస్టు చేశారని ఆదివారం సాయంత్రం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు వివరాల్ని కాశీబుగ్గ డీఎస్పీ షేక్ షాహబాజ్ అహ్మద్ తెలిపారు. అరెస్ట్ అయిన నిందితులు ఏ వన్ మీసాల సురేష్, ఏ టూ మీసాల చిన్నారావు, ఏ త్రీ మీసాల మోహన్ రావు, ఏ ఫోర్ మున్నా అలియాస్ సందీప్. స్వాధీనం చేసుకున్న వస్తువులు ఒక తుపాకీ, నాలుగు రౌండ్లు, మూడు కత్తులు, రెండు కర్రలు, ఒక టీవీఎస్ జూపిటర్ స్కూటీ.
స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Crime number seven by twenty six. ఇందులో attempt to murder, extortion, organised crime, illegal possession of arms sections కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి. ఏ వన్ మీసాల సురేష్, ఏ టూ మీసాల చిన్నారావు, ఏ త్రీ మీసాల మోహన్ రావు, ఏ ఫోర్ మున్నా, ఈయన అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో వివరాల్లోకి వెళ్తే, గత నెల ఇరవై రెండున రైల్వే స్టేషన్లో ఈ బైక్ పార్కింగ్ తాలూకా ఆక్షన్ని జగన్నాథం అన్న పర్సన్ ఈ ఆక్షన్ని ఆ ఆక్షన్లో దాదాపు యాభై ఐదు లక్షలకి పాడుకొని ఆ టూ వీలర్ బైక్ పార్కింగ్ ఈ ఆక్షన్లో ఆయన తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈ సురేష్ ఎవరైతే ఉన్నారో, ఇది యాక్చువల్గా రెండు వేల పన్నెండు నుంచి వీళ్ళ హ్యాండ్ ఓవర్.